హింసావాదం మాది కాదు నీదని ఎంపీ బండి సంజయ్పై మంత్రి పొన్నం ప్రభాకర్ ధ్వజమెత్తారు ఎంపీగా కరీంనగర్కి ఏం చేశావో చెప్పాలని డిమాండ్ చేశారు తప్ప తల్లి గురించి నోరెత్తలేదని వివరణించారు కానీ బండి సంజయ్ మంగళసూత్రం అమ్మి ఎన్నికల్లోకి వెళ్లాను గత ఎన్నికలకు ముందు చెప్పారు తాజాగా తల్లి పేరుతో రాజకీయాలు చేయడం సరికాదని సూచించారు ప్రజలు ప్రజాస్వామ్యం మన చట్టమని వారి తీర్పు తీరుస్తారని వివరణ ఇచ్చారు రాజకీయంగా చర్చకు రావాలని సభాలు అవిస్తున్నారు శ్రీరాముడి పేరుతో ఓట్లు అడగొద్దని చెప్పాం రాజకీయాల్లో తల్లి జన్మ గురించి మాట్లాడడం సబబు కాదని రాజకీయ డ్రామా చేస్తున్నారని ఆరోపించారు సంజయ్ గారు రాజకీయ డ్రామాకు తిరిగి తెరలేకనాడు నిన్న ఎన్నికల ప్రచార సభ సందర్భంగా నేను అతని ఒక ప్రశ్నించిన పార్లమెంట్ సభ్యుడిగా ఐదు సంవత్సరాలు మీరు ఈ నియోజకవర్గం చేసిన సేవ ఏందో చెప్పి ప్రచారం కొనసాగించండి శ్రీరాముడు పేరు మీద ఓట్లాడడం కాదు మీరు నిజంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి ఉంటే దాన్ని చెప్పమని అడిగితే నేను ఎన్నడు అనటువంటి మాట రాముని పుట్టుక గురించి అక్షింతల గురించి మాట్లాడి నా తల్లి జన్మకు సంబంధించిన మాటలు నేను సభ్య సమాజాన్ని కొడతాన జన్మనిచ్చిన తల్లి నా తల్లి కావచ్చు ఇంకొకరి తల్లి కావచ్చు రాజకీయాలు అడిగిన ప్రశ్న నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అయితే అతను మాట్లాడిన మాట తల్లికి జన్మను గురించి మాట్లాడుతూ ఉన్నాడు సమాజాన్ని గమనించాలి తల్లి పాత్ర ఎవరి తల్లి అయినా తల్లి అటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తి రాజకీయ డ్రామా చేస్తూ తిరిగి ఆ యాత్ర ఒక ప్రచారం రావాలనే ఆలోచనతో మళ్ళెవరూ అడ్డుకుంటున్నట్టుగా ప్రచారం చేస్తారు మేము ఎవరూ అడ్డుకుంటలేదు ప్రజాస్వామ్యంలో యాత్ర నుంచి హక్కున్నది మీరు మాట్లాడిన మాటల్ని మళ్ళీ ఏమంటున్నారు చట్టరించే చర్యలు తీసుకుంటా ప్రజలే మనకు చట్టం ప్రజాస్వామ్యమే మనకు చట్టం ఈ ప్రజల ముందు నేను అడుగుతా ఉన్న అమ్మ ప్రతి బిడ్డకు జన్మనిచ్చు ఒక తల్లి నా తల్లి జన్మ గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి అతని పట్ల ఒకసారి ఆలోచన చేయండి ఇది ఏ మాత్రం రాజకీయాల సభబు ఈ విధంగా మాట్లాడను భార్యకు మంగళసూత్రం కడతారు అటువంటి మంగళసూత్రం ఆమె ఎన్నికల గెలిచిన వ్యక్తి అసలు రాముడు అంటే శ్రీరాముడు ఎంత గౌరవము ఆనాడు అయోధ్య రాముడిగా సీతమ్మ కోసం జరిగినటువంటి కష్టము లేదా రాముడు తల్లి తండ్రి మాట వినివించినటువంటి పరిస్థితి గురించి మాట్లాడే వీళ్ళు నా తల్లి గురించి మాట్లాడే తల్లి జన్మ గురించి మాట్లాడితే ఏం రాజకీయం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వం ఆలోచించాలి నేను వాళ్ళని అడుగుతా ఉన్నాయని మీరు ఇటువంటి నాయకుడికి ఇటువంటి మాటలు ఇటువంటి డ్రామాకు మీరు సమర్థిస్తున్నారా కూడా స్పష్టం చేయమని నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని అడుగుతా ఉన్నా ఈ జిల్లా సంబంధించిన ఇద్దరు బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా ప్రజలను అడుగుతా ఉన్నా నేను ఏ విధంగా మాట్లాడినా నేను ఈ నియోజకవర్గ ఎంపీగా ఇయాల కూడా బహిరంగ చర్చకు సిద్ధమని ఆరు నెలలుగా ఏడాది నుంచి అడుగుతా ఉన్నా ఈ నియోజకవర్గం మీద మీరేం చేసినా ఐదేళ్లలో నేనేం చేసిన మీరు నియోజకవర్గ ప్రజలకు ఏం చేయలేదని మీరు ప్రజల్లో పరి తిరుగుబాటు వస్తుందని ఓడిపోతాయనే భయంతో ఇటువంటి ప్రస్తావన తెచ్చి మేము రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తే ఈ మాట ఆనాడు కేసీఆర్ గారు హిందుగాలు బొద్దుగాలు అంటే ఏ విధంగా ఎన్నికలకు ఆడుకున్నావో నీ గెలుపు ఈ తల్లి మాట నీ సమాజ్కి కారణం కాబోతుంది బండి సంజయ్ జాగ్రత్త అనే మాట సందర్భంగా గమని చేస్తున్నాం మేము హింసవాదులం కాదు మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం మేము యాత్ర గట్టుబడతలేము దాని పేరు మీద శవం మీద పిల్లలు ఎదుర్కొనే విధంగా యాత్రను అడ్డుకుంటున్నాం లబ్ధి పొందే ప్రయత్నం చేయకు యాత్ర చేసుకో ఏమైనా మాట్లాడుకో కానీ నాలుగ ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడమని హితో చెప్తాను